నమస్తే, నా పేరు కోటేశ్వర్ దేవులపల్లి. నేను ఆక్యుప్రెషర్ మ్యాగ్నెట్ థెరపిస్ట్ని. ఇవాళ తలనొప్పి కుడివైపు భాగం, తలనొప్పి కుడివైపు భాగం అంటే నేను లాస్ట్ వీడియోలో ఎడమ వైపు భాగం చెప్పాను. సేమ్ ఇక్కడ కంతలు, కంటికి కొంచెం పక్కకే కంతలో అని చెప్పాను. సేమ్ ఇది కూడా కంటికి కొంచెం పక్కకు కంతలో రైట్. సేమ్ అదే విధంగా మీరు గీతకు గాను గోరుకు గాను చక్కగా గీత గీసుకోండి. గోరుకు అనుగుణంగా చక్కగా గీత గీసుకొని దానిపైన చుక్క పెట్టండి. ఇప్పుడు ఈ కుడి చేతి చూపుడు వేలు, ఇంతకుముందు ఎడమ వైపు తలనొప్పికి నేను ఎడమ బొటన వేలు, కుడి చేయి చూపుడు వేలు చెప్పాను. ఇప్పుడు కుడివైపు తలనొప్పికి కుడి బొటన వేలు, ఇది కూడా లోపటి సైడ్, మీకు ఇండెక్స్ ఫింగర్ అంటే చూపుడు వేలు లోపటి సైడ్, బయట వైపు కాదు, లోపటి వైపే. దీన్ని కుడి చేయి బొటన వేలుని ఎడమ చేయి చూపుడు వేలుతో ట్రీట్మెంట్ చేయడం ఇలా. ఇంతకుముందే సేమ్ ఇంతకుముందు వీడియోలో మీరు ఎడమ తల ఎడమ భాగం తలనొప్పికి ఎడమ బొటన వేలు, కుడి చూపుడు వేలు. ఇప్పుడు కుడివైపు తలనొప్పికి కుడివైపు బొటన వేలు, ఎడమ వైపు చూపుడు వేలు ఇలా పెట్టేసుకొని రెండు నుంచి హాఫ్ అన్ అవర్, అర్ధ గంట వరకు చేసుకోవచ్చు. మంచి రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే ఓన్లీ మీకు తలనొప్పి వచ్చేది ఎందుకు అని అంటే భోజనం మీరు సరైన టైంకి తినకపోవడము, లేకపోతే తిన్న భోజనం పడకపోవడము, లేకపోతే ఈ స్టమక్ ఏరియాలోనే అరగకపోవడము, సమ్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమన్నా వచ్చేది ఉంటే దానికి రిఫ్లెక్షన్గానే మనకి కంతల నొప్పి వస్తుంది. కంతల నొప్పి మామూలుగా ఒక సైడు ఒక సైడు రావడం కాకుండా రెండు సైడ్లు వస్తుంది. ఈ రెండు సైడ్లు ఎప్పుడైతే తలనొప్పి వస్తుందో దాని గురించి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. తప్పకుండా ఈ ట్రీట్మెంట్ చేసుకోండి. మీ చేతులతోటే, ఖర్చు ఏమి ఉండదు కాబట్టి మీరు చేసుకోండి, లాభం పొందండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్, తలనొప్పి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ విధంగా సాల్వ్ చేసుకోమని చెప్పండి. మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉండి దానికి ఏ విధంగా మీరు ట్రీట్మెంట్ చేసుకోవాలని మీరు ఏమైనా డౌట్స్ అడగగలిగితే నాకు కామెంట్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. హన్మకొండ వరంగల్ వాసులైతే నాకు కాల్ చేస్తే నేను మీకు హోమ్ విజిట్ ఇస్తాను, లేకపోతే మీరు మా ఇంటికి రావచ్చు, నా క్లినిక్.
Thank you అండి. తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.